డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యే వాళ్ళని చూసాం, లేదా ఇంకో ప్రొఫెషన్లోకి వెళ్లి సెటిల్ అయ్యే వాళ్ళని చూసాం. కానీ ఎంబీబీఎస్ చదువును మధ్యలోనే వదిలేసి వ్యభిచారిణిగా మారిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఆమె తప్ప. ఎంబీబీఎస్ చదువును మధ్యలోనే ఆపేసి ఈజీ మనీ కోసం వ్యభిచార కేంద్రాన్ని నడుపుతున్న ఒక యువతి కథ ఇప్పుడు చూద్దాం.
మసాజ్ సెంటర్ ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్న స్పాపై నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. ముగ్గురు నిర్వాహకులు, పది మంది యువతులు, పద్దెనిమిది మంది విటులను అదుపులోకి తీసుకున్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పదిలోని కార్వీ ఎదురుగా ఓ అపార్ట్మెంటులో purple natural health through Ayurveda పేరుతో రాయల శృతి, రమణ, జాహిద్ ఉల్ హక్ అనే ముగ్గురు కలిసి స్పా సెంటర్ ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి యువతులను రప్పించి క్రాస్ మసాజ్, వ్యభిచారం నిర్వహిస్తున్నట్టుగా పోలీసులకు సమాచారం అందింది. ఇరవై ఐదున రాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులు రైడ్ చేసి నిర్వాహకులు శృతి, రమణ, జాహెద్ ఉల్ హక్కులను అదుపులోకి తీసుకున్నారు. వీరిపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. యువతులను రెస్క్యూ హోంకు తరలించారు. పద్దెనిమిది మంది విటులను కోర్టులో హాజరుపరిచారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన శృతి ఉన్నత చదువులు చదివి సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలనుకుంది. మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువతి శృతి చదువుల్లో రాణించింది. డాక్టర్ కావాలనుకుని ఉక్రెయిన్లో మెడిసిన్ సీటు సంపాదించింది. డాక్టర్ చదవటానికి ఉక్రెయిన్ వెళ్ళింది. ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ పూర్తి చేసింది. కానీ ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయి. సెకండ్ ఇయర్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. చదువును ఆపేసి ఆ దేశంలో ఉండలేక ఇండియాకు తిరిగి వచ్చేసింది. ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టడంతో డాక్టర్ కావాలనుకున్న ఆమె కల కలగానే మిగిలిపోయింది. డాక్టర్ డ్రీమ్స్ను తొక్కేసి ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి ప్రయత్నాలు ప్రారంభించింది. అమీర్పేట్లోని ఓ ట్రైనింగ్ సెంటర్లో ఎయిర్ హోస్టెస్ ట్రైనింగ్ తీసుకుంది. అదే సమయంలో బంజారాహిల్స్లోని ఓ స్టార్ హోటల్లో రిసెప్షనిస్టుగానూ పనిచేసింది. అయినా ఆర్థిక సమస్యల నుంచి బయటపడలేకపోయింది. తీవ్ర మానసిక క్షోభను అనుభవించింది. తన ఇబ్బందులన్నీ తీరాలంటే డబ్బు సంపాదన ఒక్కటే మార్గమనుకుంది. భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో ఉన్న శృతి జీవితం ఆర్థిక ఇబ్బందుల కారణంగా అంధకారమైంది. ఆ ఇబ్బందులను అధిగమించటానికి ఈజీ మనీ కోసం వెతికింది. డాక్టర్గా, ఎయిర్ హోస్టెస్గా కలలు కని అవి సాకారం కాకపోవటంతో తేలికగా డబ్బు సంపాదించే మరో మార్గంలో వెళ్లాల్సిందేనని నిర్ణయించుకుంది. వ్యభిచార వృత్తిని నమ్ముకుంది. తన అందాన్నే ఎరగా పెట్టింది. వృత్తిలో ఎదిగింది. సొంతంగానే ఓ కంపెనీ మొదలుపెట్టింది. గతేడాది పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ మసాజ్ సెంటర్ తెరిచింది. వివిధ ప్రాంతాల నుంచి అమ్మాయిలను రప్పించి వారితో వ్యభిచారం చేయిస్తూ డబ్బు సంపాదించింది. అయితే ఎక్కువ రోజులు ఆమె వ్యాపారం సాగలేదు. పంజాగుట్ట పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. స్పా సెంటర్ నిర్వహణలో మెలకువలు తెలుసుకున్న శృతి జైలు నుంచి బయటకు వచ్చాక మళ్లీ అదే దారిలో నడిచింది.
ఈసారి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అద్దెకి తీసుకుంది. Purple natural health through Ayurveda పేరుతో రమణ, జూహెదలతో కలిసి ఓ స్పా ఓపెన్ చేసింది. స్పా ముసుగులో వ్యభిచారం నడిపించింది. స్పా కోసం వచ్చే కస్టమర్లకు క్రాస్ మసాజ్ చేయించి వ్యభిచారం చేయించేది. కోల్కత్తా, ముంబైతో పాటు ఇతర ప్రాంతాల నుండి అమ్మాయిలను రప్పించి వ్యభిచారం చేయిస్తోంది శృతి. ఒకసారి నేరం చేసి దొరికిపోయిన వారిని పోలీసు కళ్ళు గమనిస్తూనే ఉంటాయి. ఈసారి కూడా అదే జరిగింది. ప్లేస్ మార్చినా శృతిని పట్టేశారు పోలీసులు. రైడ్ చేసి శృతి, రమణ, జాహెదులు నిర్వహిస్తున్న సెక్స్ రాకెట్ను భగ్నం చేశారు.